ఆడవాళ్ళకే విలువైన ప్రాంతం.
పరిశ్రమల ఉపాధి కల్పనలో భాగంగా MSME ఇండస్ట్రియల్ పార్క్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న Janasena Party ఉమ్మడి Visakhapatnam రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ముప్పైవ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం నుండి రాష్ట్ర సీఎం నారా Chandrababu Naidu చేతుల మీదుగా పరిశ్రమలు, ఉపాధి కల్పనలో MSME పార్క్ వర్చువల్ పద్ధతిలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఏపీఐఐసి డిప్యూటీ జోనల్ సూర్యనారాయణ గారు, పరవాడ మండల స్పెషల్ ఆఫీసర్ సరోజిని గారు, పరవాడ మండలం రెవెన్యూ సిరిపురపు అప్పలనాయుడు పాల్గొన్నారు.
అచ్యుతాపురం ఎలమంచిలి కలిపి అచ్యుతాపురంలో పెట్టారు. మనందరం టీవీలో చూసి అక్కడికి ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర గారు వచ్చారు, మన మంత్రి అనిత గారు వచ్చారు. మరి ఇక్కడ ఎవరు గెస్ట్ లేరు. ఇక్కడ కూడా మనం దగ్గర దగ్గర రమారమి నలభై తొమ్మిది కంపెనీలకి భూమి అలాట్మెంట్ చేశాం. ఇక్కడ ఎవరు లేరు అని చెప్పి డిప్యూటీ జెడ్ఎం గారు ఆహ్వానిస్తే, సరే ఇక్కడ కూడా ఎవరో ఒకరు ప్రజాప్రతినిధి, ప్రభుత్వం ఏం చేయబోతుందో ఏం చేస్తుందో చెప్పే మనిషి కావాలి అని చెప్పి ఆ రెండు కార్యక్రమాలు కాదని మనం ఇక్కడ పెట్టుకుని ఇక్కడికి వచ్చాం. ఎవరెక్కడికి వెళ్ళినా ఏం చేసినా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం మరి కాసేపట్లో మొదలైపోతా ఉంది. వారు మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉన్నారు. శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ అనకాపల్లి కానీ కొందరు పారిశ్రామికవేత్తలు మాట్లాడుతూ ఈ ఎంఎస్ఎంఈ.